నమస్తే అండి, SRI SAIDEVELOPERS అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ పరిధిలో అవుట్కట్స్లో ఉన్నటువంటి నున్న ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి C R D A approval layout gated community దగ్గరలో ఉన్నటువంటి శుభగ్రహ ఫేజ్ టూ వెంచర్లో మేము ముందుకు కొన్ని ప్లాట్లు తీసుకొచ్చాం. అప్రూవల్ లేఅవుట్ ప్లాట్స్, లోన్ వస్తుంది. ఈ యొక్క అప్రూవల్ లేఅవుట్స్ ప్లాట్స్ మనకి నలభై అడుగుల రోడ్డుతోటి మనకి ఇక్కడ కొత్తగా ఫేజ్ టూ స్టార్ట్ చేశారండి. ఇక్కడ ఇది నున్న బైపాస్కి ఆనుకుని దగ్గరగా ఉన్నటువంటి ఈ శుభగ్రహ ఫేజ్ టూ ఈ వెంచర్ అండి ఇది. ఇది ఇప్పుడే స్టార్ట్ చేశారు. అక్కడ మనకి నలభై అడుగుల రోడ్డు మనకి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చుట్టూ ప్రహరీ గోడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మనకి ఓపెన్ ప్లాట్లు సేల్కున్నాయండి. ఈ ప్లాట్లు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి నున్న ఏరియా అండి ఇది. నున్న రామవరప్పాడు ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి శుభగ్రహ వాళ్ళు ఫస్ట్ వెంచర్ వేసిన చోట మనకి సెకండ్ ఫేజ్ కింద ఇక్కడ మనకి ఎక్స్టెండ్ చేశారు. ఇది నలభై అడుగుల రోడ్డు. మనకి నున్న బైపాస్ నుండి రోడ్డు మనకి నలభై అడుగుల రోడ్డు చుట్టూ ప్రహరీ గోడతోటి వెంచర్ డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇది మనకి ఈ వెంచర్లో సిఆర్డి అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి రెండు వందల గజాల బిట్లు. ఇదిగోండి, ఇది రామవరప్పాడు అండి. రామవరప్పాడు గుణదల ఈ ఏరియాకి అతి దగ్గరగా ఉన్నటువంటి నున్న అండి ఇది. ఇక్కడ మనకి చుట్టూ C R D A layouts, gated community layouts అండి అన్నీని. ఇక్కడ మనకి ఇది ముస్తాబాద్ వెళ్ళే రూట్ అండి ఇది. ముస్తాబాద్ రూట్లో మనకు హోండాయ్ కార్లు షోరూము, అలాగే టాటా వాళ్ళ గోడౌన్ ఇవన్నీ ఉన్న ఇక్కడ ఫ్లిప్కార్ట్ గోడౌన్ ఉన్న చోట అండి ఇది. అక్కడ నుండి మనకి ఇది నున్న బైపాస్ అండి. ఈ నున్న బైపాస్కి లోకల్ బైపాస్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ యొక్క సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ వెంచర్లో ప్లాట్స్ సేల్కి వచ్చినాయి. ఇక్కడ మనకి రెండు వందల గజాల బిట్లు, అంటే తూర్పు రెండు వందలు, అలాగే పడమర రెండు వందలు చొప్పున మనకి ప్లే ఓపెన్ ప్లాట్లు మనకి రెడీగా కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి ప్లాట్లు సేల్కి వచ్చినాయండి.
ఇది సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ప్లాట్లు. ఈ యొక్క సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ ప్లాట్లకి మనకి దగ్గరలోనే, అంటే మనకి వన్ అండ్ హాఫ్ కేఎం దూరంలో N H five inner ring road bypass, కొత్తగా వస్తున్నటువంటి వెస్ట్ బైపాస్ కూడా దీనికి వన్ అండ్ హాఫ్ కేఎం దూరంలో ఉంటుందండి. అలాగే మనకి విజయవాడ రైల్వే స్టేషను, బస్ స్టాండ్ కూడా పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మనకి విజయవాడ సిటీకి ఆనుకుని ఉన్నటువంటి నున్న ఏరియా అండి. ఇది ఇక్కడ మనకి నున్న బైపాస్కి దగ్గరగా ఉన్నటువంటి శుభగ్రహ వెంచర్ అండి. ఈ వెంచర్లో ఇదిగోండి ఈ ప్లాట్లు నలభై అడుగుల రోడ్డుతోటి తూర్పేసు రెండు వందల గజాలు రెండు వందల గజాలు బిట్లు ఉన్నాయండి. ఇక్కడ మనకి తూర్పు ఫేస్ ప్లాట్లు అలాగే పడమర ఫేస్ ప్లాట్లు కూడా ఉన్నాయి. ఈ నలభై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి తూర్పు పడమర ప్లాట్లు మనకి గజం వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్ ఉంటుంది. ఇది పాత రేట్లు అండి, కొత్త రేట్లు కాదు. ఇక్కడ మనకి నున్న బైపాస్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచరు మనకి సేల్కున్నాయండి. ఓపెన్ ప్లాట్లు, అప్రూవల్ లేఅవుట్స్, లోన్ వస్తుంది, లోన్ అవైలబిలిటీ ఉంది, లోన్ పెట్టి పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ రెండు వందల గజాలు రెండు వందల గజాలు బిట్లు మనకి తూర్పు ఫేసు అలాగే పడమర ఫేసు మనకి రెడీగా ఉన్నాయండి సేల్కి. ఇది సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్స్ అలాగే సిటీ అవుట్స్కట్స్లో ఉన్నటువంటి నున్న ఏరియా అండి. ఇది ఇది మన శుభగ్రహ వెంచర్ అండి. ఇది శుభగ్రహ వెంచర్ దగ్గర ఫేజ్ టూ అండి. ఇది ఈ వెంచర్లో మనకి రెండు వందల గజాలు రెండు వందల గజాలు తూర్పు ఫేసు అలాగే పడమర ఫేసు ప్లాట్లు రెడీగా సేల్కున్నాయి. ఇక్కడ రామవరప్పాడు రింగికి అలాగే గుణదల సెంటర్కి అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ వెంచరు నలభై అడుగుల రోడ్లతోటి తూర్పు పడమర ప్లాట్లుగా మనకి సేల్కి వచ్చినాయండి. ఇదిగోండి, ఇది మనకి శుభగ్రహ ఇక్కడ మనకి దగ్గరలో ఫస్ట్ ఫేస్ అండి ఇది. అలాగే దీని సెకండ్ ఫేస్లో ఉన్నటువంటి ఈ ఈ వెంచర్లో ఈ ప్లాట్లు ఇప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇక్కడ వాల్ కన్స్ట్రక్షన్ అవి చేస్తున్నారు, చుట్టూ ప్రహరీ కూడా చేస్తున్నారు. ఇక్కడ మనకి ఇప్పుడు స్టార్టింగ్ పొజిషన్లో ఉంది కాబట్టి మనకి ఈ రేట్లు అందుబాటులో వచ్చినాయండి. ఇది మళ్ళీ రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడే మనకి వాటర్ ఫెసిలిటీ, అలాగే రోడ్డు ఫెసిలిటీ, కరెంటు ఫెసిలిటీ, అలాగే చిల్డ్రన్స్ పార్కు అన్నీ అవైలబుల్ ఉన్నటువంటి ఈ సైట్స్ కంపల్సరీగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఈ ఛాన్స్ వదులుకోవద్దు. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.